ఇంకొకటి, మీది స్టేజ్ మ్యారేజ్ అయిందని విన్నాను.
అబ్బా, అది పెద్ద స్టోరీ, అసలు నాకేం తెలియదు. ఇంటర్మీడియట్ అమ్మాయి అయిపోయిన అమ్మాయికి ఏం తెలుస్తుంది? ఇంటర్మీడియట్ అయిపోయి ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్కి వెళ్ళాను. ఏం లోకజ్ఞానం తెలుస్తుంది తండాలో ఉన్న అమ్మాయికి? తండా నుంచి హాస్టల్, నాది చౌటుప్పల్లో చదువుకున్నాను నేను, బంగారుగడ్డ ఏపీ రెసిడెన్షియల్ అప్పుడు. అక్కడ నేను 10th class అయిపోయింది. దాని తర్వాత అప్పుడు హసన్పర్తిలో ఇంటర్మీడియట్ ఏపీఆర్జేసీ వచ్చింది.
ఓకే.
అక్కడ నేను ఇంటర్మీడియట్ చేశాను. ఇంటర్మీడియట్ అయిపోయి ఇంకా నీకు వాసవికి వచ్చాను. నాకు అంత ఐడియా ఏం లేదు. అయితే జనరల్గా ఊర్లలో పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు చూసేదాన్ని, ఎట్లా చేస్తారు ఏంటి అనేది. మన కల్చర్ వేరు, ఈ కల్చర్ వేరు. సో ఇక్కడ ఏంటిది, అయ్యగారు వస్తారు, తలంబ్రాలు పోస్తారు, అది చూశాను. నాకు చాలా ఇష్టం తలంబ్రాలు పోయించుకోవడం ఇట్లా అట్లా అని. ఈయనొచ్చేసి అయ్యగారి దగ్గరికి వెళ్ళలేదు, ఏం చేయలేదు. డైరెక్ట్గా నేను హైదరాబాద్లో పెద్ద అయ్యగారి దగ్గర చూయించుకున్నాను. Date 15th 11 o'clock stage marriage అంటే లాస్ట్లో చెప్పాడు ఆయన. లాస్ట్లో చెప్పేసరికి స్టేజ్ మ్యారేజ్ ఏంది నాకు తెలియదు అసలు. ఈ ఒక్క మ్యారేజే తెలుసు నాకు, స్టేజ్ మ్యారేజ్ ఏందో నాకు తెలియదు. అప్పుడు నాకు భయం స్టార్ట్ అయింది. అమ్మ ఇదేదో చేస్తున్నాడు ఈయన, ఏంటో అసలు నాకు అర్థం కావట్లేదని గుబులు గుబులుగా స్టార్ట్ అయ్యి నేను అన్నాను, తాడు కడతారు కదా అది కట్టవా అని అంటే, పాపనాయన రాడా అయ్యగారు రాడా అని అంటే, ఏముండదు స్టేజ్ మ్యారేజ్ ప్రమాణాలు చేస్తారు అన్నాడు. వామ్మో ఇదేదో ప్రమాణం అంట, స్టేజ్ మ్యారేజ్ అంట. ఒక్క రిక్వెస్ట్, నాకు అందరి ముందు తాడు కట్టు అంటే రేపటి రోజు పెళ్ళి అయ్యి నేను పెళ్లి చేసుకోలేదు అంటాడేమో అని అందరి ముందు సాక్ష్యంగా తాడు కట్టు నువ్వు నాకు ఒకటి అని చెప్పేసి అడిగా. అప్పుడు ఆయన తాళి కట్టిండు అన్నట్టు.
ఇంకొకటి, మీరు ఫిబ్రవరి 15th కదా మీ మ్యారేజ్ డే, ఆ రోజు సేవాలాల్ జయంతి కదా, ఆయన సేవాలాల్ జయంతి అని పెట్టారా లేకపోతే నార్మల్గా ఆ రోజు ఆస్పీషియస్ అని పెట్టారా?
లేదు, అంటే వ్యాలంటైన్స్ డే ఉంది కదా, ఆయన చాలా సెలెక్టివ్గా చూజీగా పెట్టుకున్నాడు ఆయన. ఇప్పుడు నాకు తెలుస్తుంది, ఇంత ప్లాన్గా ఉండే మనిషిని నేను ఎక్కడా చూడలేదు. చాలా సెలెక్టివ్గా ప్లాన్డ్గా పర్ఫెక్ట్గా చేసుకున్నాడు ఆయన అన్ని. వ్యాలంటైన్స్ డే ఫాలోడ్ బై 15th అనేది మంచి రోజు ఆయన చూసుకున్నాడు కావచ్చు. నాకు చెప్పాడు, నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేను ఒప్పుకున్నాను. ఆయన చెప్పిందైతే ఫాలో అయ్యా నేను.